గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ysrcp ఎమ్మెల్యేలు టిక్కెట్లు లేని వాళ్ళు వేరే ఎదురు చూపులు చూస్తున్నారు, కానీ అక్కడ నుంచి గ్రీన్ సిగ్నల్ రావట్లేదు. ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి గారు టీడీపీలోకి జనసేనలోకి అవకాశం వస్తే వెళ్తారు, కానీ అటు సైడ్ నుంచి ఏమి రావట్లేదు కాబట్టి ఆయన ఇండిపెండెంట్గా వాళ్ళ వైఫ్ కళ్యాణ్ దుర్గం నేను రాయదుర్గం నుంచి పోటీ చేస్తాను అని చెప్పారు. కానీ అట్లనే రావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట ఎంపీ, ఆయన కూడా గుంటూరు ఎంపీ కింద పోటీ చేయమన్నారంట. గుంటూరు ఎంపీ కింద ఆయన ఎందుకు చేయనన్నారంటే తాడికొండ ఇవన్నీ ఆ ఏరియాలోకి వస్తాయి. అండ్ గుంటూరు ఎంపీ ఎక్కువగా రాజధాని ప్రాంతంలో ఉంది కదా, అందుకని ఓటమి భయంతో ఆయన పోటీ చేయనంటున్నారు. ఆయన నరసరావుపేట ఆల్రెడీ 5 సంవత్సరాలు ఉన్నాం, ఆల్రెడీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇవన్నీ చెప్తున్నారు, కానీ ఆల్రెడీ సగం డెవలప్మెంట్ అయిందని చెప్తున్నారు. కానీ ఒరిజినల్గా అయితే ఆయన రాజధాని ప్రాంతం ఎక్కువగా ఉంటుంది, బాపట్ల ఒకటి, గుంటూరు ఒకటి, అక్కడ పోటీ చేసి అవకాశం ఉన్నా వెళ్ళి ధైర్యం ఏం చేయట్లేదు. అట్లనే విడదల రజని అంతకుముందు చిలకలూరిపేట నుంచి పోటీ చేయరు, ఇప్పుడేమో గుంటూరు నుంచి పోటీ చేస్తున్నారు. ఆమె అంతకుముందు టీడీపీ జగన్ వైలోనే టీడీపీ గెలిచింది. ఇప్పుడు ఎవరు గెలుస్తారో మీకు వదిలేస్తున్నా. ఎందుకంటే అలాగే గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన అక్కడ కూడా ఆయన మార్చడంతో ఆయన కూడా బాగా హట్ అయ్యారు. నిన్న కళ్ళంపల్లి నీళ్ళు కూడా పెట్టుకున్నారు. అట్లా చాలామంది టిక్కెట్లు లేక ఏ పార్టీలో లేక వెళ్ళలేక, ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే అందుకనే పాలిటిక్స్లో ఉన్నప్పుడు హుందాగా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే హుందాగా మెయింటైన్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఇంకో పార్టీలోకి వెళ్తారు. మహేందర్ రెడ్డి గారు ఉన్నారు కందుకూరు, ఆయన ఎక్కడా మాట్లాడరు. అలాగే మైదుకూరు ఎమ్మెల్యే గారు ఎవ్వరు కూడా మాట్లాడరు. ఎందుకంటే ఎంత మినిస్టర్లు ఉన్నా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయన కూడా ఎక్కడ ఏం మాట్లాడరు, ఎవరిని ఏమీ అనరు. ఇండివిజువల్గా తప్పులు జరుగుతాయి, కానీ ఎప్పుడు కూడా డైరెక్ట్ అవడం వలన మనమే లాస్ అయిపోతాం, ఎవరో లాస్ అవ్వరు.